మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ శంకర్. Nalgonda జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం చూసుకోవచ్చు, ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అంటే వాళ్ళు పెద్ద ఎత్తున ఒక ప్లకార్డ్స్ తోటి ఆ ర్యాలీగా వస్తా ఉన్నారు. అసలు ఎందుకోసం, దేనికోసం అనేది పూర్తి వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి రండి నాకు చెప్పండి, దేనికోసం మీరు ఆ, ఫిర్యాదు చేస్తారు? అంటే మీరు ఈ- ఎందుకు వస్తున్నారు?
అది బంటు గ్రామానికి సంబంధించిన పిడికల గుట్టలు, లోతైన గుండ్లు, గుంటలు ఉన్నాయి. ఆ భూమిని కొంతమంది వ్యక్తులు అక్రమ పట్టాలు చేసుకోవడం జరిగింది. అనేక సార్లు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడున్న చుట్టుపక్కల వాళ్లకు డంపింగ్ యార్డ్ కానీ ఆ గ్రామానికి చెందిన శ్మశాన వాటిక వేయలేవు. దాన్ని కేటాయించాలని అనేక సార్లు విన్నపించుకున్నా కానీ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఎవరు కూడా దానికి చుట్టుపక్కల ఉన్న రైతులకు ఇన్ఫర్మేషన్ లేకుండా దొంగ సర్వే పెట్టి పోలీసు వాళ్ళ సహకారంతో అక్కడున్న వ్యక్తులను అరెస్ట్ చేసి అక్రమ సర్వే చేసి దాన్ని దొంగ పట్టా చేసుకున్న వాళ్ళకి అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు.
ఓకే. అంటే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పుడు, అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పుడు ఏమన్నారు?
అధికారులు మేము దాన్ని చూస్తాం చేస్తామని చెప్తుర్రు. మళ్ళీ మాకు తెలియకుండానే వాళ్ళ దగ్గర పిటిషన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు చేయడం పని చేస్తారు.
అంటే పోలీసుల అండాతో చేస్తున్నారు.
ఆ పోలీసులు అండతో చేస్తారు.
అంటే పోలీసుల పాత్ర ఏముంటుంది?
వాళ్ళు సహకారి మేము ఆ సర్వేని ఆపుతున్నాం కాబట్టి అరెస్ట్ చేపించి వాళ్ళు సర్వే పెడుతున్నారు.
మీ కాడ ఆధారం
ఉన్నాయి ప్రతి ఒక్క ఆధారం. గతంలో ఇరవైలో వాళ్ళ కామన్ నోటీసులు ఇచ్చి రద్దు చేయడం కూడా జరిగింది పట్టా. అయినా కూడా అధికారులకు చెప్తుంటే అర్థం చేసుకుంటలేరు.
ఎన్ని ఎకరాల భూమి?
అది పదహారు ఎకరాల ముప్పై ఆరు గుంటల భూమి.
ఎంతమంది ఉంటారు బాధితులు?
బాధితులు ఆ గ్రామానికి చెందిన రెండు వందల కుటుంబాలు ఉంటాయి.
మీ డిమాండ్ ఏంటి?
అది శ్మశాన వాటిక లేదు, డంపింగ్ యార్డ్ లేదు. దాన్ని కేటాయించి ప్రభుత్వం తక్షణమే దాన్ని స్వాధీనం చేసుకొని అక్కడ డంపింగ్ యార్డ్ కానీ శ్మశాన వాటిక కేటాయించాలి. ఆ పట్టా చేసుకున్న వాళ్ళు దొంగ పట్టాలు చేసుకోరు. వాళ్ళకి అసైన్మెంట్ కమిటీ లేదు. వాళ్ళ ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండు, ఆయనకు లక్ష యాభై వేల ఉద్యోగం ఉంది. అయినా కూడా ప్రభుత్వం ఇది స్వాధీనపరచుకో చేయిస్తుండు. మాపై దాడులు చేయించడం జరుగుతుంది. వాళ్ళు దీన్ని అధికారులు దీన్ని తక్షణమే చర్య తీసుకొని వాళ్ళపై కఠిన చర్యలు తీసుకొని ప్రభుత్వం స్వాధీనపరచుకొని శ్మశాన వాటిక డంపింగ్ యార్డ్ కేటాయించాలి.